రాష్ట్రీయ స్వయంసేవక సంఘం 1925లో పూజనీయ డాక్టర్ జీ రథం పైన చూసినట్లయితే ఎడమవైపు మొదటి వ్యక్తి ఈ సంఘాన్ని ప్రారంభం చేయడం జరిగింది. వారు డాక్టర్ సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత విద్యాలయాన్ని కొనసాగిన తర్వాత ఇంటర్మీడియట్ అయిపోగానే డాక్టర్ జీ యొక్క ఆలోచన దేశంలో పేర్కొంది. విద్యార్థి దశలో ఉన్నప్పటికీ కూడా అతని యొక్క ఆలోచన దేశంలో పేర్కొనే సందర్భంలో డాక్టర్ జీ విద్య ఒకటే కాదు, ఈ దేశానికి స్వాతంత్రం కూడా రావాలి, దానికోసం మనమంతా కూడా పనిచేయాలి అని తరగతి చదువుతున్న కాలంలోనే ఎవరిని సీట్ అది ఎందుకు తినాలి, బానిసలమై బతుకుతున్నటువంటి మేము పెత్తందారిస్తున్నటువంటి స్వీట్ని ఈ దేశాన్ని పరిపాలిస్తూ మమ్మల్ని బానిసలుగా చూస్తున్నారు, కాబట్టి మీ యొక్క స్వీట్ మాకు అవసరం లేదని చెప్పి తీసి బయట పాడేసి తన యొక్క జాతీయతని, దేశభక్తిని చాటుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి.